గురు మాతృపితరులకు నమస్సుమాంజలి. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
మంగళగిరి గణపతి నగర్లోని యూపీహెచ్సిలో యోగా నిర్వహించారు. యోగాచార్యులు యథాశక్తి యోగి గురూజీ యోగాసనాలు ప్రదర్శించారు. Medical officer doctor P Anusha, AIIMS వైద్యులు doctor Tanmayi, doctor Ankita, doctor Abhishek తదితరులు పాల్గొన్నారు.
నరసరావుపేటలోని శ్రీ పట్టాభిరామస్వామి వారి దేవస్థాన ఆవరణలో నూట ఎనభై తొమ్మిదవ ఉచిత యోగా శిక్షణ శిబిరం ప్రారంభం చేస్తున్నట్లు కూనిశెట్టి వెంకట జనార్దన్ గురూజీ తెలిపారు. ఈ నెల పదిహేనవ తేదీ సోమవారం ప్రతిరోజు ఉదయం ఐదు గంటల నుండి ఏడు గంటల వరకు ఇరవై ఎనిమిది రోజుల పాటు ఉచిత యోగా శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
నరసరావుపేట పట్టణ ప్రజలకి విజ్ఞప్తి. శ్రీ వెంకటేశ్వర యోగా సేవా కేంద్రం నూట ఎనభై తొమ్మిదవ శిక్షణ శిబిరం రేపు సోమవారం అనగా పదిహేను తొమ్మిది ఇరవై ఐదు సోమవారం నుంచి యోగా క్లాసెస్ నూతన శిక్షణ శిబిరం ప్రారంభమవుతుంది. దీంట్లో వయసుతో పని లేదు. ఎనిమిది సంవత్సరాల నుంచి ఎనభై సంవత్సరాల వరకు స్త్రీ పురుషులు ఎవరైనాను రావచ్చు. ఇక్కడ వచ్చేసేటప్పటికి ఈ శిక్షణ కాలం ఇరవై ఎనిమిది రోజులు జరుగుతుంది. ప్రతిరోజు ఉదయం ఐదు గంటల కల్లా క్లాసు స్టార్ట్ అయి ఏడు గంటల వరకు ఉంటుంది. ఇది కంప్లీట్గా ఉచితంగా నేర్పించబడేటటువంటి శాస్త్రీయమైన ఈ అద్భుతమైనటువంటి ఈ కళను ఈ ప్రజలకు ఉచితంగానే మనం అందజేస్తున్నాం. ఈ విద్య వల్ల శారీరానికి సంబంధించినటువంటి ఎలాంటి రుగ్మతలైనా సరే అన్నీ కూడా దేహం నుంచి బయటికి వెళ్ళిపోవాల్సిందే.
శ్రీ గురవే నమః. స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ శ్రీ తత్వానంద స్వామినే నమః. ప్రియ ఆత్మబంధువులారా, మనందరం కూడా యోగాభ్యాసం ద్వారా ఆరోగ్యాన్ని భౌతికంగా పొందడమే కాకుండా మానసికంగా కూడా మనసు పైననే మానవుడి యొక్క జీవితం ఆధారపడి ఉంటుంది. భౌతికమైన సౌకర్యాలు తక్కువగా ఉండి కూడా మానసిక పరిపక్వత కలిగిన వాళ్ళు సంతృప్తికరంగా జీవిస్తారు. భౌతిక సౌకర్యాలు ఎన్ని ఉన్నప్పటికీ మానసికంగా అసంతృప్తికి లోనయ్యే వాళ్ళు సుఖంగా జీవించలేరు. కాబట్టి మానసిక పరివర్తన అనేది మనిషికి ఎంతో అవసరం. ఎలాంటి మానసిక పరివర్తన రావాలి అంటే మనం ఆత్మ విచారణ చేసుకోవటం ద్వారా రావాలి.
ఎన్నో ప్రపంచంలో మంచి విషయాలు వింటూ ఉంటాం. గురువుల యొక్క మనం ఏ రకంగా జీవించాలి, ఏ రకంగా మన నిర్ణయాలు ఉండాలి అనేది మనకు అర్థమవుతుంది. యోగం కూడా మనందరికీ అటువంటి ఆత్మావలోకన విధానాన్ని నేర్పుతుంది కూడా. ప్రధానంగా మనం దుఃఖానికి లోను కావడానికి కారణం ఏమిటి అంటే రాగ ద్వేషాలు. రాగము అంటే
శ్రీ వెంకటేశ్వర యోగ సేవా కేంద్రం ఆధ్వర్యంలో ఎనిమిదవ యోగా శిక్షణా శిబిరం Paradise function hall, Ravipadu road, Narasaraopet నందు ఉచిత యోగా శిక్షణా శిబిరం ఉదయం ఐదు గంటల నుండి ఏడు గంటల వరకు ఇరవై ఎనిమిది రోజుల పాటు శిక్షణ ఉంటుంది. యోగా చేయడం వల్ల సంపూర్ణ ఆరోగ్యం ఉంటారని ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని నిర్వాహకులు తెలిపారు.
మరి రేపు సోమవారం నుంచి రావిపాడు రోడ్లోని ప్యారడైజ్ ఫంక్షన్ హాల్ నందు ఎనిమిదవ ఉచిత యోగ శిక్షణా శిబిరం పదిహేను తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సోమవారం నుండి ఇరవై ఎనిమిది రోజుల పాటు ఉచిత యోగ శిక్షణా శిబిరాలు జరుగుతూ ఉన్నవి. ఉదయం ఐదు గంటల నుండి ఏడు గంటల వరకు క్లాస్ జరుగుతూ ఉంది. మరి ఇరవై ఎనిమిది రోజులు కూడా మనకి సంపూర్ణ ఆరోగ్యం కోసం, శారీరక బరువు తగ్గడం కోసం, అదేవిధంగా మానసిక ప్రశాంతత కోసం, టెన్షను మానసిక ఒత్తిడి తగ్గడం కోసం, మరి శరీరం తేలికపడటానికి చక్కని నిద్రకు ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఎంత నీరు తీసుకోవాలి, ఇవన్నీ కూడా మనం బోధించడం జరుగుతుంది. మరి సూర్య నమస్కారాలు, నలభై రెండు భంగిమలు అంటే యోగాసనాలు, అదేవిధంగా ప్రాణాయామం, మరి ప్రాణాయామం కూడా నేర్పబడుతూ ఉంది, ధ్యానం, అదేవిధంగా ఆహార నియమాల క్లాస్ ఉంటుంది. ఇవన్నీ కూడా చక్కగా బోధించడం జరుగుతుంది. మరి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా.
తీన్ మళ్ళా లేవాలి చక్కగా పైకి లేపి కాళ్ళు అది పైకి లేచి ముగ్గు రెండు ముక్కులోంచి గాలి వదిలేస్తూ ముందుకు వంగాలి. మోచేతులు నేలకు టచ్ అయ్యే విధంగా వంచుకోవాలన్నమాట. మీరు వెనకాల కూర్చున్న వాళ్ళు కూడా చేయండి అమ్మా. అది దీన్ని విశిష్ట పశ్చిమోత్తానాసన అంటారు. పశ్చిమోత్తానాసన, విశిష్ట పశ్చిమోత్తానాసన ఈ రెండు కూడా ప్రతిరోజు సాధన చేస్తే మనకి ప్యాంక్రియాస్ మీద ఒత్తిడి కలిగి, ప్యాంక్రియాస్ అంటే మనకి లివర్ కింద చిన్న తోలు తిత్తి లాంటి క్యారెట్ ఆకృతి ఉంటుంది, అది యాక్టివేట్ అయ్యి ఇన్సులిన్ అనేది సృష్టించుకుంటుంది. తద్వారా మనకి షుగర్ అనేది కంట్రోల్ అయిపోతుంది. అంతే. విశ్రామ్, పడుకోండి చక్కగా, పూర్తిగా విశ్రామ్.
రెండింటికి కారణం. అందుకే జంతువునాం నరజన్మ దుర్లభం అన్నారన్నమాట. అంటే ఎనభై నాలుగు లక్షల రకాల జీవరాశుల్లో ఒక్క మానవుడిదే మానవ మానవ జన్మ ఒక్కటే బుద్ధి కలిగిన జీవి, వికాసం కలిగిన జీవి, అన్నీ తెలిసిన జీవి. మిగిలిన జీవులన్నీ కూడా మాతాజీ గారు చెప్పినట్లు జన్మిస్తాయి, జీవిస్తాయి, మరణిస్తాయి, అంతే. కానీ ఒక్క మానవుడు మాత్రమే, అంటే మనిషి మనీషిగా ఎదగలుగుతాడండి. అటువంటి వ్యక్తే ఇప్పుడు ఇక్కడ కూర్చున్న ఆచార్యులు.
స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మ స్వరూపిణే అవతార వరిష్ఠాయ శ్రీ వెంకటేశ్వర యోగి గురూజీయే నమః. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.